దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవగానే ఈరోజు ఎంతమంది మీ యొక్క దినాన్ని దేవునితో ప్రారంభం చేశారు? ప్రార్థన చేసుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ఉదయం లేవంగానే దేవునితో సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలు, ఈరోజు దేవాది దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానము, మనలను ధైర్యపరిచే వాగ్దానము, ఆదరణ కలిగించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సిద్ధపరిచి అని ఉంచి ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతున్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో మనము పొందుకోవాలి. ఈ వాగ్దానము నా కొరకే, ఈ వాగ్దానము నా కుటుంబం కొరకే, నా బిడ్డల కొరకే దేవుడు ఇస్తున్నాడని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథములు తెరవండి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈ మాటలు దేవాది దేవుడు స్వయాన యెహోషువతో మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఎందుకు దేవుడు ఈ మాటలు చెప్తున్నాడంటే, యెహోషువ మోషేతో నడిచాడు, మోషేతో ప్రయాణం చేశాడు. దేవుడు మోషే ద్వారా చేసినటువంటి అద్భుతాలన్నీ కూడా యెహోషువ తన జీవితంలో చూశాడు. దేవుడు ఎంత గొప్పవాడో యెహోషువ కానీ ఇక్కడ యెహోషువ దేవుని బిడ్డలారా ఎందుకు భయపడుతున్నాడంటే, మోషే అక్కడ చనిపోయాడు. మోషే చనిపోయిన వెంటనే బరువు బాధ్యతలన్నీ కూడా అన్ని లక్షలాది మంది ఇశ్రాయేలు ప్రజలను నడిపించే బాధ్యత యెహోషువ మీద పడింది. మోషే ఉన్నంతకాలము ధైర్యంగా ఉన్నాడు. మోషే చనిపోయిన తర్వాత ఎందుకో యెహోషువ భయపడ్డాడు. ఎన్నో అద్భుతాలు యెహోషువ చూశాడు. దేవుడు ఎలాంటి వాడో యెహోషువకు తెలుసు. కానీ మోషే తర్వాత ఎందుకో యెహోషువ భయపడి, ఇంతమందిని నేను ఎలా నడిపించగలను, ఒక నాయకునిగా నేను ఎలా ఉండగలను అని తన జీవితంలో భయపడ్డాడు. ఈరోజు మన జీవితంలో కూడా కొన్ని సమయాలలో మనకున్న పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి సమస్యలను బట్టి, శ్రమలను బట్టి భయపడుతూ ఉంటాం. చాలా సమయాలలో అధైర్యం చెందుతూ ఉంటాం. ఈ సమస్య నుండి నేను ఎలా గట్టెక్కగలను, ఈ ఆపద నుండి నన్ను ఎవరు తప్పించగలరు, నాకున్నటువంటి ఈ అప్పుల ఊబి నుండి నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎన్నో ఎన్నో తలంపులు, ఆలోచనలు మన జీవితంలో ఉండడం బట్టి చాలా సమయాలలో అధైర్యం చెందుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, అటువంటి అధైర్యముతో, భయముతో, నిరుత్సాహముతో ఉన్నటువంటి యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోషువ, ఎంతమంది ప్రజలను చూసి నువ్వు భయపడవద్దు, ఈ పరిస్థితులను చూసి నువ్వు భయపడవద్దు, ఎంతమందిని నేను ఎలా నడిపించగలను అని నువ్వు అనుకోవద్దు. నేను మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడును నీకు కూడా తోడుగా ఉంటాను. నీతో ఉంటున్నటువంటి దేవుడును ఎలాంటి వాడునంటే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. దేవుని స్తోత్రం. ఎంత ధైర్యాన్ని దేవుడిస్తున్నాడండి యెహోషువకు. నువ్వు ధైర్యంగా ఉండు, నడిపించేది నేనే, నీకు సహాయం చేసేది నేనే. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి మీ జీవితంలో ఎంతమంది ఈరోజు అధైర్యంతో కనబడుతున్నారు, కృంగిన స్థితిలో మీరు ఉంటూ ఉన్నారు. ఈరోజు ప్రభువు మీతోనే మాట్లాడుతున్నారు, మీకు ఈ వాగ్దానం ఇస్తున్నారు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నువ్వు నమ్ముకున్న నీ భర్త, లేకపోతే నీ భార్య, నీ పిల్లలు, నీ బంధువులు, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టారేమో, ఒక అనాథగా నువ్వు ఉన్నావేమో, ఎవ్వరూ నీతో మాట్లాడడం లేదేమో, నీకెవ్వరు సహాయం చేయడం లేదేమో, నీ పక్షముగా నిలబడేవారు ఎవరూ లేరేమో. నువ్వు కలత చెందకు, భయపడకు, అధైర్యం చెందకు. ప్రభు అంటున్నారు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నీ కుటుంబ సభ్యులు నిన్ను విడిచిపెట్టవచ్చు. ఒక తల్లి తన బిడ్డను మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిత్యము మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఉంచి ఉన్నాడు. శిష్యులు తుఫాను చూసి భయపడ్డారు, కానీ దేవుడు వారిని ధైర్యపరిచి వారికి సహాయం చేశారు. ఈరోజు నీ అప్పును చూచి, నీ యొక్క వ్యాధిని చూసి, నీ సమస్యను చూసి భయపడుతున్నావు, భయపడవద్దు. నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు, ధైర్యపరిచే దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు దేవాది దేవుడు అటువంటి ధైర్యమును నీకు అనుగ్రహించి ఈ దినం నీకు సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా. మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే అధైర్యంతో ఉన్నారో, భయంతో ఉన్నారో ధైర్యపరచండి, వారికి సహాయం దయచేసి నెమ్మది అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.